నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై కాల్పులు చోటు చేసుకున్నాయి. జూన్ 13న పెన్సిల్వేనియాలో ట్రంప్ ప్రచారం నిర్వహిస్తుండగా ఘటన జరిగింది. గాయపడిన ట్రంప్ ను ఆసుపత్రికి తరలించారు. దుండగుడి కాల్పుల్లో ట్రంప్ చెవికి గాయమైంది. రిపబ్లికన్ పార్టీకి చెందిన ఓ వ్యక్తి మరణించారు. భద్రతా బలగాలు దుండగుడిని హతమార్చారు. ట్రంప్ ప్రచారం నిర్వహిస్తుండగా దుండగుడు కాల్పులు జరిపాడు. కుడి చెవికి తగిలి బుల్లెట్ దూసుకెళ్లింది. దీంతో ఆయన ఒక్కసారిగా స్టేజ్పై కింద పడిపోయారు. భద్రతా సిబ్బంది వెంటనే ట్రంప్ చుట్టూ రక్షణగా నిలబడ్డారు. హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ట్రంప్ సురక్షితంగానే ఉన్నట్లు భద్రతా అధికారులు తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు. ఈ ఏడాది నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో బైడెన్, ట్రంప్ మధ్య పోటీ నెలకొంది. వరుసగా డిబేట్లలో పాల్గొంటున్నారు. ఈ క్రమంలో ట్రంప్ పై దాడి జరిగింది. రిపబ్లికన్ అభ్యర్థి అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై కాల్పుల ఘటనపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. హత్య రాజకీయాలను అమెరికా ఎన్నటికీ సహించదని నొక్కి చెప్పారు. ఓవల్ కార్యాలయంలో జాతినుద్దేశించి బైడెన్ ప్రసంగించారు. ఓవల్ కార్యాలయం జాతీయ ప్రాముఖ్యత కలిగిన ప్రసంగాల కోసమే అక్కడి నుంచి మాట్లాడుతుంటారు. 2020లో బైడెన్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఓవల్ ఆఫీసులో బైడెన్ మాట్లాడటం ఇది మూడోసారి. అమెరికా అధ్యక్షులు చాలా అరుదుగా ఓవల్ నుంచి ప్రసంగిస్తుంటారు. అతడిని 50 ఏళ్ల కోరే కాంపరేటర్గా గుర్తించారు. సభలో ఉన్న తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి పెద్ద సాహసమే చేశాడు. దుండగుడు జరిపిన కాల్పుల శబ్దంతో తేరుకున్న అతడు తన కుటుంబ సభ్యులకు ఏం జరగొద్దని ముందుకు దూకడంతో బుల్లెట్ తగిలింది. కాగా ఈ ఘటనలో మరో ఇద్దరు గాయపడ్డారు. ట్రంప్ పైకి థామస్ మాథ్యూ క్రూక్స్ అనే 20 ఏళ్ల యువకుడు తుపాకీ గురిపెట్టినట్లు భద్రతా దళాలు గుర్తించాయి. ట్రంప్ ను ఆయన బుల్లెట్ ప్రూఫ్ ఎస్యూవీ వెహికల్ వద్దకు తీసుకెళ్తుండగా ఆయన తన కుడి చేతి పిడికిలిని పైకెత్తి చూపుతూ పోరాడతా అని నినదించారు. తర్వాత ట్రంప్ ను చికిత్స నిమిత్తం బట్లర్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. పెన్సిల్వేనియాలో అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ లక్ష్యంగా పేలిన తుపాకీ దేశ రాజకీయాల్లో భద్రతను ఎత్తిచూపింది. 1981లో రొనాల్డ్ రీగన్ పై హత్యాయత్నం తర్వాత అమెరికా అధ్యక్షుడు కానీ అధ్యక్ష అభ్యర్థిని గాని లక్ష్యంగా చేసుకున్న సందర్భమేదీ ఇప్పటి వరకు లేదు. ట్రంప్ పై దాడితో అమెరికా సీక్రెట్ సర్వీసులో లోపాలు బయటపడ్డాయి. అమెరికాకు పటిష్టమైన భద్రతా వ్యవస్థ ఉంది. అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, వారి కుటుంబ సభ్యులతో పాటు అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు రక్షణ కల్పించే బాధ్యత యునైటెడ్ స్టేట్స్ సీక్రెట్ సర్వీస్ కీలకంగా వ్యవహరిస్తుంది. మాజీ అధ్యక్షుడు ట్రంప్ కు దాదాపు 75 మంది సిబ్బంది 24 గంటల పాటు రక్షణగా ఉంటారు. ఆయన సందర్శించే ప్రదేశాలను సీక్రెట్ సర్వీస్ అధికారులు ముందే క్షుణ్ణంగా తనిఖీ చేయాలి. మాజీ అధ్యక్షుడికి సమీపంలోని వచ్చేవారి వివరాలను ఆరా తీయాలి. జాగిలాలను మోహరించాలి.
క్లోజ్డ్ ప్రొటెక్షన్ బృందం ఉంటుంది. అవసరమైన సమయంలో ప్రాణాలకు తెగించి విఐపిని రక్షిస్తారు. దాడికి పాల్పడే వారిని అక్కడికక్కడే తుదిముట్టించేలా కౌంటర్ అసాల్ట్ బృందం ఉంటుంది. దూరంగా మాటు వేసి ఉండే స్నైపర్లను మట్టుబెట్టేలా కౌంటర్ స్నైపర్ బృందం డేగ కళ్లతో చూస్తుంటారు. శక్తివంతమైన బైనాక్యులర్స్, రైఫిళ్లు ధరించి ఉంటాయి. సభ వేదికకు సమీపంలోని ఎత్తైన భవనాలపై మోహరిస్తారు. కానీ ఇవన్నీ ట్రంప్ ప్రచారం సమయంలో పాటించలేదని గుర్తించారు. ట్రంప్ పై దాడి చేసేందుకు కొద్ది నిమిషాల ముందే ప్రమాదాన్ని పసిగట్టారు. పెన్సిల్వేనియా ఎన్నికల ర్యాలీ వద్ద రైఫిల్తో ఒక వ్యక్తి సమీపంలోని భవనం పైకప్పు మీదకు ఎగబాకడాన్ని చూసిన ప్రత్యక్ష సాక్షులు పోలీసులు, సీక్రెట్ సర్వీస్ సిబ్బందిని అప్రమత్తం చేశారు. అయినా సకాలంలో స్పందించలేకపోయారు. అప్రమత్తం చేసిన 3-4 నిమిషాల తర్వాత దుండగుడు కాల్పులు మొదలుపెట్టాడని ప్రత్యక్ష సాక్షి చెప్పుకొచ్చారు. డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన హత్యాయత్నం ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో మరో ఆసక్తికర విషయం వెలుగు చూసింది. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై దాడి జరుగుతుందని, ఆయన చెవి పక్క నుంచి బుల్లెట్ దూసుకెళ్తుందని ఓ క్రైస్తవ పాస్టర్ 4 నెలల క్రితమే జోస్యం చెప్పాడు. ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన పాస్టర్ అన్న మాటలకు సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. ఆ దేశ భక్తుల చేతుల్లో కాంతి దీపాలుంటాయి. ట్రంప్ పైకి లేవడం చూశాను. ఆ తర్వాత ఆయనపై హత్యాయత్నం గ్రహించాను. అతడి తలకు దగ్గరగా కర్ణభేరి నుంచి బుల్లెట్ చొచ్చుకెళ్లింది. ట్రంప్ మోకాళ్లపై నిలబడి దైవాన్ని ఆరాధించడం మొదలుపెట్టారు. ఎన్నికల్లో ట్రంప్ గెలుపొందడం నేను చూశాను అని క్రిస్టియన్ పాస్టర్ చెప్పడం వీడియోలో ఉంది. ట్రంప్ పై జరిగిన దాడి మొత్తం అచ్చం పాస్టర్ చెప్పినట్టుగానే జరగడంతో అమెరికన్లు ఆశ్చర్యపోతున్నారు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై కాల్పుల ఘటన యావత్తు ప్రపంచాన్ని కలవరపరిచింది. అత్యాధునిక, అత్యంత పకడ్బందీ భద్రతా వ్యవస్థ కలిగి ఉన్న మాజీ అధ్యక్షుడిపై హత్యాయత్నం జరిగింది. 2016లో ట్రంప్ లాస్ వెగాస్ లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా 20 ఏళ్ల బ్రిటిష్ యువకుడు ఓ పోలీసు అధికారి నుంచి తుపాకీ లాక్కునేందుకు ప్రయత్నించాడు. విచారణలో తాను ట్రంప్ ను హతమార్చేందుకే ఇలా చేశానని అప్పట్లో వెల్లడించారు. అమెరికాలో 150 సంవత్సరాలుగా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులపై హత్యాయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. 1865లో వాషింగ్టన్లో అధ్యక్షుడు లింకన్ పై ప్రముఖ నటుడు జాన్ విల్కిస్ బూత్ కాల్పులు జరిపి హతమార్చాడు. హంతకుడిని 2 వారాల తర్వాత పోలీసులు కాల్చి చంపారు. 1881లో అదే వాషింగ్టన్లో గార్ఫీల్డ్ పై న్యాయవాది చార్లెస్ గిటౌ కాల్పులకు పాల్పడ్డాడు. 1991లో న్యూయార్క్ బఫెలోలో అధ్యక్షుడు మెకిన్లేపై అరాచకవాది లియోన్ జోల్గాజ్ కాల్పుల్లో మరణించాడు. నిందితుడు జోల్గాజ్ కు మరణశిక్ష పడింది. 1912లో అమెరికా మాజీ అధ్యక్షుడు రూజ్వెల్ట్ మిల్వాకీలో అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తుండగా ఆయనపై జాన్ స్ట్రాంక్ అనే వ్యక్తి కాల్పులకు తెగబడ్డాడు. అయితే ఆ ఘటనలో ఆయన ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. 1933లో కూడా రూజ్వెల్ట్ పై హత్యాయత్నం జరిగింది. ఆ సమయంలో కూడా తప్పించుకున్నారు. 1963లో జాన్ కెనడీని టెక్సాస్లో హత్య చేశారు. 1968లో కెనడీ తమ్ముడు రాబర్ట్ కెనడీని సైతం అధ్యక్ష పోటీలో ఉన్న సమయంలో చంపేశారు. 1972లో ప్రచారంలో ఉన్న డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి వాలెస్ కాల్పులకు తెగబడ్డారు. ఆ ఘటన కారణంగా జీవితాంతం పక్షవాతం బారిన పడ్డారు. 1975లో అమెరికా అధ్యక్షుడు ఫోర్డ్ పై 17 రోజుల వ్యవధిలో 2 సార్లు హత్యాయత్నం జరిగింది. 2 సార్లు సురక్షితంగా బయటపడ్డారు. 1981లో నాటి అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్ పై కాల్పుల దాడి జరిగింది. తీవ్రంగా గాయపడినప్పటికీ ప్రాణాపాయం నుంచి ఆయన తప్పించుకున్నారు. 2008లో అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్ పై ఇరాక్ జర్నలిస్ట్ షూ విసిరి వార్తల్లోకి ఎక్కారు.